ఇచ్చిపుచ్చుకునే ధోరణితోటే పరిష్కారాలు సాధ్యమంటూ కూడా చెప్పారు. గొడవలతో అభివృద్ధికి ఆటంకం, రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు ఉంటే నష్టమే ఎక్కువ అంటూ కూడా అభిప్రాయం పడినటువంటి పరిస్థితి. ఉభయ రాష్ట్రాల సమస్యల్ని ఒక దారికి తీసుకొస్తాం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నారు, ఏపీలో అభివృద్ధికి అడ్డుపడే భూతాన్ని భూస్థాపితం చేస్తాం, కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో టీడీపీ అధినేత అట్లాగే ఏపీ సీఎం Chandrababu అంటూ కూడా మొన్నటి ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి ఏదైతే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ జరిగిందో ఆ భేటీ తర్వాత Chandrababu నాయుడు కామెంట్స్, అట్లాగే జూబ్లీ హిల్స్లో తన నివాసం నుంచి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు ర్యాలీగా బయలుదేరినటువంటి ఏపీ సీఎం Chandrababu కు అభినందన అభినందనలు తెలిపేందుకు పోటీ పడుతున్నటువంటి అభిమానులు అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక నెక్స్ట్ నిన్న అబిడ్స్లో ఇస్కాన్ దేవాలయం దగ్గర ఆధ్వర్యంలో చేపట్టినటువంటి జగన్నాథ రథయాత్ర ప్రారంభానికి హాజరైన సందర్భంగా ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో రేవంత్ రెడ్డి నిన్న కనిపించినటువంటి పరిస్థితి. మూడు నామాలు అట్లాగే తలకు పేట చుట్టుకొని కనిపించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రజలకు అభివాదం చేసుకుంటూ ఆయనే రథ జగన్నాథ రథయాత్రను కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి. మరోవైపు అసంపూర్తి ప్రాజెక్టులపై సీఎం నజర్ అంటూ కూడా నిన్న అధికారులకు ఆదేశించినటువంటి పరిస్థితి. ఆరు ఆ ఆరు త్వరగా పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశం. దాదాపుగా రెండు వందల నలభై ఒక్క కోట్లు వెచ్చించి నలభై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం అంటూ కూడా ఇవాళ Cm Revanth Reddy డెసిషన్గా చెప్తా ఉన్నారు. అసంతృప్తిగా ఉన్నటువంటి సాగునీరు ప్రాజెక్టులను పూర్తి చేయడం ద్వారా వేగంగా ఆయకట్టుకు సాగునీరు అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పించారు. రెండు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు చేయడం ద్వారా నలభై ఎనిమిది వేల ఎకరాలకు వేగంగా సాగునీరు అందించే ఆరు ప్రాజెక్టులపై ఆయన దృష్టి సారించారు. తక్కువ ఖర్చుతో అసంపూర్తిగా ఉన్నటువంటి పూర్తి చేయాలని కూడా నిర్ణయించారు. రాష్ట్రంలో కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల్లో అర్ధాంతరంగా పనులు నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులో వివరాలను నీటిపారుదల శాఖ ఇంజనీర్ల నుంచి తెప్పించుకుని సీఎం పరిశీలించారు. రైతులకు సాగునీరు అందించాలంటే డిస్ట్రిబ్యూటరీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా ఆయన అధికారులు సూచించారు. ఇటీవల పలు దఫాలుగా ఆరు ప్రాజెక్టులపై కూడా చర్చించినటువంటి ముఖ్యమంత్రి తక్కువ ఖర్చుతో పూర్తయ్యే ప్రాజెక్టులు వీలైనంత తొందరగా సాగునీటిని అందించేందుకు కూడా వీలున్నటువంటి వాటిని చేపడితే రైతులకు మేలు జరుగుతుంది, అందుకు అవసరమైనటువంటి అంచనాలు సిద్ధం చేయాలని కూడా అధికారులకు సూచించారు. ఇందులో భాగంగా గోదావరి పరివాహకంలోని ఉన్నటువంటి నీల్వాయి ప్రాజెక్ట్, పింప్రి ప్రాజెక్ట్, పాలెం వాగు, మత్తడి వాగు, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ, అట్లాగే సదర్మిట్ ప్రాజెక్టులను కూడా చేపట్టాలని నిర్ణయించారు. నీల్వాయి ద్వారా మంచిర్యాల జిల్లా, పిప్రి ఎత్తిపోతల పథకం కింద నిర్మల్ జిల్లా, పాలెం వాగుతో జయశంకర్ భూపాలపల్లి, మత్తడి వాగుతో ఆదిలాబాద్ జిల్లా, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ రెండో దశలో వరంగల్, మహబూబ్ మహబూబాద్, ఖమ్మం, జనగాం, సూర్యాపేట జిల్లాలకు సదర్మిట్ ప్రాజెక్టులతో సో ఈ ఈ ప్రాజెక్టులతో పెద్ద ఎత్తున దాదాపుగా నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించవచ్చు అంటూ కూడా Cm Revanth Reddy అభిప్రాయం పడుతున్నారు. దాని దిశగా ఇప్పటికే అధికారులకు ఆదేశించినటువంటి పరిస్థితి.